Mahesh Babu SS Rajamouli SSMB29 చిత్రం షూటింగ్లో భాగంగా తాజాగా కొన్ని లీక్లు మీడియాలో వచ్చిన నేపథ్యంలో కొంత ఆశ్చర్యం కలిగింది. ముందు కూడా రాజమౌళి సమీక్షించే ప్రాజెక్టులలో ముఖ్యంగా బాహుబలి మరియు త్రిపుల్ ఆర్ సమయంలో ప్రధాన నటులు తమ లుక్స్ మరియు షూటింగ్ సెట్స్ని దాచడానికి చాలా జాగ్రత్తగా వ్యవహరించారు. సెట్స్లో ఫోటోలు తీసుకోవడం కూడా అనుమతించలేదు. దాంతో లీక్లు ఏమీ ఉండలేదు. అయితే ఇప్పుడు mahesh babu షూటింగ్ సమయంలో ఒడిశాలోని అడవుల్లో అతని అభిమానులతో ఫోటోలు తీసుకోవడం, వాటి సామాజిక మాధ్యమాల్లో వైరల్ కావడం కొంత ఆశ్చర్యమైన అంశంగా మారింది. mahesh babu లుక్ కూడా లీక్ అయింది. అతని పొడవాటి జుట్టు మరియు గుబురు గడ్డంతో కొత్త యావత్తు అందరికీ చూపించింది. ప్రశ్న వచ్చేది, ఈ లీక్లు రాజమౌళి ఆమోదం పొందినవేనా? రాజమౌళి పూర్వంలో ఎలాంటి లీక్లు బయటకు రావడం సహజం కాదు. కాబట్టి ఈ లీక్లు ఏదైనా ప్రత్యేక అనుమతితో జరుగుతున్నాయని అనిపిస్తోంది. mahesh babu ఈ సమయంలో మీడియా మరియు బాహ్య ప్రదర్శనల నుండి దూరంగా ఉండి తన కొత్త ప్రాజెక్ట్ను మరింత పటిష్టంగా రహస్యంగా ఉంచాడు. విషయం ఏమైనా మహేష్ ఈసారి వాణిజ్య ప్రకటనలో పాల్గొని తన కుమార్తె సితారతో కలిసి కనిపించినట్లుగా ఇది కొత్త మార్పు అయ్యుండొచ్చు. మరొక వైపు రీసెంట్ లీక్లతో ఎస్ఎస్ రాజమౌళి యొక్క SSMB29 చిత్రానికి సంబంధించి క్యూరియాసిటీ మరింత పెరిగింది.